కట్ చేయాలా ఫోన్?
సంస్థకు సంబంధించినటువంటి, అదేవిధంగా సంస్థలో పనిచేస్తున్న సిబ్బందికి సంబంధించినటువంటి అనేక న్యాయబద్ధమైన కోరికలు, అపరిష్కృత సమస్యల మీద గత పది సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న సందర్భంలో వేచి చూసి న్యాయం జరుగుతుందనే ఆశతో అనేక మార్లు సంప్రదింపులు జరిపినప్పటికీ కూడా ఫలితం లేని కారణంగా గత నెల ఇరవై ఏడో తారీఖు నాడు సమ్మె నోటీస్ చేయడం జరిగింది. ఆ క్రమంలో ప్రధానంగా <clears throat> మాకు సంబంధించినటువంటి జీతభత్యాలు అవుతుంది, సంస్థలో పేరుకుపోయినటువంటి ఖాళీల భర్తీకి ప్రధానంగా సంస్థ పరి పరిస్థితుల కోసం ఖాళీలను భర్తీ చేసి బలోపేతం చేయడం కోసం ముఖ్యాంశంగా మేము ప్రతిపాదిస్తూ, గత ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినటువంటి <clears throat> సంస్థకు సంబంధించినటువంటి కార్మికపరమైన అంశాలని <clears throat> దాన్ని ఏకపక్షంగా వాటిని నెరవేర్చాలని చెప్పి, కార్మిక పక్షపాతిగా ఉండా ఉంటారని చెప్పి భావించిన కార్మికుల ఆశల్ని వాటిని సద్య అవి వెంటనే పరిష్కరించాలని చెప్పి మేమంతా ఈ యొక్క జేఏసీగా ప్రధానమైన అంశాలు ప్రధాన అంశాలు ముందు పెట్టుకొని ప్రధాన యూనియన్లు అయినటువంటి ఏడు ఏడు యూనియన్లు ఒకతాటిపైకి వచ్చి మన అశ్వత్థామరెడ్డి, ఈదుల వెంకన్న గారి నాయకత్వంలో, మన థామస్ రెడ్డి గారి నాయకత్వంలో వీళ్ళందరూ కూడా ఏకపక్షంగా జేఏసీగా ఏర్పడి వీళ్ళందరూ కలిసి జేఏసీగా ఏర్పడి సమ్మె నోటీస్ చేయడం జరిగింది. ఆ క్రమంలో ఆ దశల వారీగా జిల్లా వ్యాప్తంగా ఆయా జిల్లాల్లో కమిటీలు వేస్తూ ఆ జేఏసీ జేఏసీ జేఏసీల యొక్క ఆ సారథ్యంలో అనేక కార్యాచరణలు చేపట్టడం జరుగుతుంది. త్వరలో నల్గొండ జిల్లాకు సంబంధించి కూడా నల్గొండ జిల్లా కమిటీ జేఏసీ ఆల్ యూనియన్స్ కలిపి జేఏసీ కమిటీ వేసి జిల్లా స్థాయి కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత డిపో స్థాయి కమిటీ ఏర్పాటు చేసి రాష్ట్ర నాయకత్వం ఇచ్చినటువంటి కార్యాచరణని దిగ్విజయంగా నెరవేర్చడానికి మేమంతా ముందుంటామని తెలియజేస్తూ, ముందు ముందు జరగబోయే కార్యక్రమాలు ప్రతి ఒక్క కార్మికుడు కూడా సంస్థపరమైనటువంటి కార్మికపరమైనటువంటి సమస్యల పరిష్కారానికి ముందుండి ఈ జేఏసీ యొక్క కార్యాచరణని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ అందరినీ కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాను.
టీజీఎస్ఆర్టీసీ కార్మికులు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదుర్కొంటున్న న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం రాష్ట్ర నాయకత్వం జేఏసీగా ఏర్పడి ప్రధాన సంఘాలైన Employees Union, Telangana Mazdoor Union, National Mazdoor Union, Bahujan Karmika Parishad, అదేవిధంగా తెలంగాణ జాతీయ మజ్దూర్ యూనియన్గా మద్దతుగా మరి జనవరి ఇరవై ఏడవ తారీఖున ఆర్టీసీ యాజమాన్యానికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. పలుమార్లు యాజమాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు కలిసి ఎన్నో మెమోరాండాలు ఇచ్చినప్పటికీ స్పందన లేక మరి రేయింబవళ్ళు కష్టపడుతున్న ఆర్టీసీ ఉద్యోగులకు రావాల్సిన న్యాయమైన డిమాండ్లు ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న విషయాన్ని వారికి గుర్తు చేస్తూ ఎన్నిసార్లు అభ్యర్థించినా ఏమాత్రం చలనం లేక పట్టించుకోకుండా ఉండగా మరి తప్పని పరిస్థితుల్లో యాజమాన్యానికి జేఏసీగా ఏర్పడి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది జనవరి ఏ ఇరవై ఏడవ తారీఖున. అయితే మాకు నలభై ఐదు రోజుల టైం లోపల సమ్మె చేసుకునే హక్కు ఉంటుంది. ఈలోపు మరి లేబర్ కమిషనర్ గారు ఫిబ్రవరి పదవ తారీఖు రోజున చర్చలకు రావాల్సిందిగా ఆహ్వానించడం జరిగింది. తీరా చర్చలకు మా రాష్ట్ర నాయకత్వం వెళ్ళిన తర్వాత ఎలక్షన్ కోడ్ పేరుతో మరి వారిని తిరిగి వెనక పంపించడం జరిగింది. ఇది ఎంతవరకు సబబు అనేది మరి రాష్ట్రంలోని ప్రజలు, అదేవిధంగా ప్రభుత్వ పెద్దలు, మరి ఆర్టీసీ యాజమాన్యం ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కోడు మరి జనవరిలోనే వచ్చింది. జనవరిలో వచ్చి అది మార్చి ఎనిమిదిలోపు అయిపోతుంది. మరి ఫిబ్రవరి పదవ తారీఖు మా నేతలను ఎందుకు చర్చలకు పిలవాల్సిందో దాని మీద స్పష్టత ఇవ్వాల్సిందిగా పత్రికా విలేకరుల ద్వారా మరి తదితర బాధ్య బాధ్యులకు మా రాష్ట్ర జేఏసీ తరఫున మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం అయితేంది, ఈ ప్రభుత్వం అయితేంది, ముఖ్యంగా మా ప్రధాన కోరికలైన ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తామనే కోరిక మరి మాకు వచ్చినట్లే వచ్చి మరి ఇప్పటికీ అది ఒక చేదు కలలాగా మిగిలిపోయింది. మరి అటువంటి ప్రధానమైన డిమాండ్ను సాధించుకోవడం కోసం రాష్ట్ర జేఏసీగా ఏర్పడి దాన్ని ముఖ్యాంశంగా సమ్మె నోటీసులో ప్రతిపాదించడం జరిగింది. అదేవిధంగా ఆర్టీసీలో ఎన్నో సంవత్సరాలుగా రిక్రూట్మెంట్ లేదు. రెండు వేల పదమూడు తర్వాత ఆర్టీసీలో ఏ పోస్టులో కూడా రిక్రూట్మెంట్ లేదు. కండక్టర్లు, డ్రైవర్లు, శ్రామికులు ఏ పోస్టులు కూడా ఎటువంటి పోస్టింగ్స్ లేవు. మరి రిటైర్ ప్రతి సంవత్సరం అన్ని డిపోల్లో మరి వందల సంఖ్యలో రిటైర్ అవుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది సంఖ్యలో రిటైర్ అయి ఉన్నారు ఈ పదమూడు సంవత్సరాల కాలంలో. మరి వారి భర్తీ స్థానంలో ఎవరిని భర్తీ చేయకపోగా ప్రస్తుతం ఉన్న సిబ్బందితోనే వారి డ్యూటీలను చేపిస్తున్నారు. డబల్ డ్యూటీల పేరులో పేరుతో మరి సిటీలో అయితేంది, జిల్లాల్లో అయితేంది విపరీతమైన వేధింపులు. కనీసం వారు రెస్ట్ వచ్చిన ఆఫ్ ఆఫ్లో కూడా డ్యూటీకి వస్తావా రావా అని చెప్పి వేధింపులు. వాళ్ళు కనీసం రెస్ట్ తీసుకునే పరిస్థితి లేదు. ఒక్కొక్క డ్రైవరు, కండక్టరు పదహారు నుంచి పద్దెనిమిది గంటల డ్యూటీలు, ఉదయం మార్నింగ్ ఐదు గంటలకు ఎక్కితే నైట్ పది గంటలకు మరి దిగే పరిస్థితులు ఉన్నాయి. మళ్ళీ మహిళా ఉద్యోగులకు గతంలో ఆర్టీసీ యాజమాన్యం ఎనిమిది గంటలు దిగుతామన్న డ్యూటీలు దింపాలి వాళ్ళని మరి సర్క్యులర్ కూడా జారీ చేసి అది ఏ డిపోలో కూడా అమలు చేయట్లేరు. కొంతమంది హైదరాబాద్ రూట్లో మన డిపోకి సంబంధించి సూర్యాపేటలో కూడా హైదరాబాద్ రెండు ట్రిప్పులు ఎంజీబీఎస్ వరకు చేస్తే రాత్రి ఒంటి గంటకు కూడా క్యాష్ కట్టే మహిళలు ఉన్నారు. మరి ఎంతవరకు సబబు అని చెప్పి పత్రికా విలేకరుల సాక్షిగా మరి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి భర్తీలు నింపాలా, అదేవిధంగా మరి రాష్ట్రంలోని ప్రజలకు కూడా నిరుద్యోగ నిరుద్యోగ సమస్య చాలా ఉంది. ఎంతోమంది యువకులు మరి డిగ్రీలు, పిహెచ్డీలు చేసి ఉద్యోగాలు లేక సతమతమవుతున్న ఈ పరిస్థితుల్లో మరి ఆర్టీసీలో మరి రిక్రూట్మెంట్ చేసి మరి ప్రజల మన్ననలు కూడా పొందాల్సిందిగా ఆర్టీసీ యాజమాన్యాన్ని అభ్యర్థిస్తూ ఉన్నాం.
ఈ ఉచిత బస్సులు దాని మీద ఏమైనా మాట్లాడతారు?
అదేవిధంగా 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 ముఖ్యమైన మరి ఆర్టీసీలో మరి తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ ప్రభుత్వంలో యూనియన్లను మరి బ్యాన్ చేయడం జరిగింది. మరి వీరోచితమైన సమ్మె అరవై ఐదు రోజు యాభై ఐదు రోజుల సమ్మెలో మా ఆర్టీసీ కార్మికులు ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. అయినా మేము సమ్మె కంటిన్యూ చేసినాం. మరి అప్పటి ప్రభుత్వం ఆర్టీసీలో యూనియన్లు అవసరం లేదు, నేను వెల్ఫేర్ కమిటీలు పెట్టి నడిపిస్తా అని చెప్పి మరి యూనియన్లను బ్యాన్ చేయడం జరిగింది. ఇప్పుడు యాజమాన్యానికి యూనియన్లు అలో చేయట్లేరు. మరి వీళ్ళ చిన్న కార్మికులు, బీద బిక్కి కార్మికులు మా సమస్యలు న్యాయమైనవి, ఈ పెండింగ్ సమస్యలన్నీ పరిష్కరించాలా, డబల్ డ్యూటీలు నివారించాలా, అన్ని ఖాళీలు భర్తీ చేయాలని చెప్పి మరి పత్రికాముఖంగా యాజమాన్యానికి, ప్రభుత్వానికి గౌరవంగా విన్నవించుకుంటున్నాం.